మా పెళ్ళికి మా అమ్మ మా వారు కాళ్ళు కడిగినప్పుడు డౌట్ రాకుండా ఫస్ట్ చేంజ్ వేసి తర్వాత 100 200 వేశారని చెప్పా కదా ముందు వీడియోలో.
లో
వీడియో మీకు అర్థం కావాలంటే ఈ వీడియో కన్నా ముందు వీడియో ఉంది, అది చూడండి.
ఇంకా మా అమ్మ మా పెద్దమ్మ వాళ్ళు 100 200 వేస్తే మేమైతే ఇంట్లోకి పంపించాం. ఎంతసేపు నుంచుంటారో బయటే నుంచోండి అని అన్నారు.
ఇంకా మా అమ్మ వాళ్ళు ఇంట్లోకి రానిచ్చేటట్టు లేరులే అని చెప్పి మా హస్బెండ్ వాళ్ళ అన్న వాళ్ళు ఇంకా మా వారికి అయితే ఒక 2000 నోట్ అయితే ఇచ్చారు.
అబ్బో
2000 నోట్ ఇచ్చేట్లే అని చెప్పి ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా లోపలికి రానిచ్చారు. ఇది కాళ్ళు కడిగే కాడ అనమాట.
ఇప్పుడు
దాకా జరిగింది మొత్తం బయట గేట్ దగ్గర అనమాట. మళ్ళీ ఇప్పుడు ఇంట్లో డోర్ దగ్గర హారతి ఇచ్చే కాడ మళ్ళీ సేమ్ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ డౌట్ రాకుండా చేంజ్, తర్వాత 100 200 ఇచ్చారు. ఇంకా లాస్ట్లో అయితే మళ్ళీ ఇంకో 2000 నోట్ అయితే వేశారు. ఇప్పుడు వచ్చేసి మా అమ్మకి 4000 వచ్చినాయి. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు, మా అత్త వాళ్ళు, ఇంకా తెలిసిన వాళ్ళందరూ అబ్బో 4000 వచ్చినాయి, మరమ్మకి వాళ్ళ అల్లుడు 4000 వేశారు అది ఇదని అయితే ఇంకా చెప్పుకోవటం స్టార్ట్ చేసేసారు.
ఇంకా
నేను కూడా అబ్బో 4000 వేశాడే అని అనుకున్నాను. ఇంకా పల్లి మొత్తం టాక్ అనమాట. ఇంకా మా అమ్మ వాటిని వాడదామని కూడా ఎందుకులే గుర్తుగా ఏమన్నా చేపించుకుందాం, ఇంకొంచెం మనీ వేసుకోని అని చెప్పి అంతే ఉంచింది.
కానీ.
ఇలా చేస్తారని కలలో కూడా అనుకోలేదు. Wait for next video guys.